శ్రీమాత్రే నమః. ప్రత్యంగిరా దేవి మాత అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు, హోమాలు అన్నీ కూడా ఇకపై అమ్మవారి యొక్క ఆలయ నిర్మాణము జరిగేటటువంటి ప్రాంగణములోనే నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఇకపై నుండి అమ్మవారి యొక్క హోమాలకి, పూజా కార్యక్రమాలకు ఆ దేవాలయ ప్రాంగణానికి విచ్చేసి కార్యక్రమాల్లో భాగస్వాములు అవ్వవలసిందిగా తెలియచేస్తున్నాము. 6వ తారీఖు ఉదయం 9:30 గంటలకు గణపతి పూజా కార్యక్రమంతో ప్రారంభమై ఇకపై శాశ్వతముగా అమ్మవారి యొక్క కార్యక్రమాలు అన్నీ కూడా ఆ ప్రాంగణములోనే నిర్వహించబోతూ ఉన్నాము. ఈ సమయము కోసము ఎన్నో రోజులుగా ఎదురు చూడడం జరిగింది. ఆ సమయము రానే వచ్చింది. కావున భక్తులందరూ కూడా గ్రహించి ఇకపై అమ్మవారి యొక్క ఆలయ నిర్మాణ ప్రాంగణానికి విచ్చేసి కార్యక్రమాల్లో భాగస్వాములై తల్లి ప్రత్యంగిరాదేవి అనుగ్రహతని పరిపూర్ణంగా పొందగలరని కోరుతున్నాను.